అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేటి కాలంలో ప్రజల్ని చూస్తూ ఉంటే ఒకరిని మించి ఒకరు సంపద కూడబెట్టాలనే ఆశ, భూమిని కొనాలనే ఆశ, మేడలు కట్టించాలనే ఆశ, ఈ ఆశలో పరితపిస్తూ ఉన్నారు. కానీ కొంచెం కూడా ఈ ప్రపంచం మీద, అల్లాహ్ దృష్టిలో ఈ ప్రపంచానికి ఉన్నటువంటి విలువ మీద ఏ ఒక్కరూ కూడా దృష్టి సారించడం లేదు. ఎవరు కూడా ఈ ప్రపంచం గురించి అల్లాహ్ తాలా ఏం చెప్పాడు, దీని యొక్క విలువ ఏమిటి అని చెప్పేసి ఎవ్వరూ కూడా ఆలోచించడం లేదు. ఒక్కసారి అల్లాహ్ తాలా ఖురాన్లో చెప్పినటువంటి ఈ మాటల్ని వినండి. సూరా తకాసుర్లో అల్లాహ్ తాలా చెప్తున్నాడు, మీరు ఒకరిని మించి ఒకరు ఎక్కువగా ప్రపంచాన్ని పొందాలనే ధ్యాస మిమ్మల్ని ఏమరపాట్లో పడేసింది. చివరకు మీరు ఈ వ్యామోహంలోనే శ్మశానానికి చేరుకుంటారు. మీరు అనుకునేది ఎంత మాత్రమూ కాదు. త్వరలోనే మీకు ఆ విషయం తెలిసిపోతుంది. మరోసారి వినండి, మీరు అనుకునేది ఎంత మాత్రం నిజం కాదు. అతి త్వరలోనే మీకు తెలిసిపోతుంది. ఎంత మాత్రమూ కాదు. మీరు గనక సరైన జ్ఞానంతో తమ వైఖరి పర్యవసానాన్ని తెలుసుకుంటే మీ నడవడిక ఇలా ఉండేది కాదు. అల్లాహ్ తాలా సూరా తకాసుర్లో చెప్తున్నాడు, ఈ ప్రపంచాన్ని పొందాలనే ధ్యాస మిమ్మల్ని గఫ్లత్కు గురి చేసింది, మిమ్మల్ని ఏమరపాటుకు గురి చేసింది, మిమ్మల్ని అల్లాహ్ ధ్యాస నుండి దూరం చేసేసింది. చివరకు మనం ఇదే వ్యామోహంలో, ఇదే ధ్యాసలో పడి శ్మశానానికి చేరుకుంటాం. అప్పుడు అల్లాహ్ తాలా అంటున్నాడు, ఇన్నాళ్ళు ప్రపంచం గురించి మనం ఆలోచించింది ఏమాత్రం నిజం కాదు. అక్కడ శ్మశానానికి చేరుకున్న తర్వాత అసలైన జీవితం ఏమిటి, దేన్ని పొందడానికి అల్లాహ్ తాలా సృష్టించాడు అని చెప్పేసి ఆ రోజున తెలుస్తుంది. ఇంకా అల్లాహ్ తాలా మరొక చోట అంటున్నాడు, ఈ ప్రాపంచిక జీవితం ఒక క్రీడ, ఒక వినోదం తప్ప మరేమీ కాదు. అసలు జీవన గృహం అంటే పరలోక గృహమే. ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. ఇక్కడ ఒక గృహం కోసం పడరాని పాట్లు పడుతున్నాం, ఒక ఇల్లు కట్టుకోవడానికి పడరాని పాట్లు పడుతున్నారు. జీవితాంతం ధారపోసి ఒక ఇల్లు కట్టుకోవడం మీదే మన యొక్క సంసారాలన్నీ జరిగిపోతున్నాయి. ఒక ఇల్లు కట్టుకున్నవాడు రెండవ ఇల్లును కట్టుకోవడానికి ఆశిస్తున్నాడు. కానీ అల్లాహ్ తాలా ఏమంటున్నాడంటే, ఈ ప్రాపంచిక జీవితం అంతా ఒక క్రీడ, ఒక వినోదం తప్ప మరి ఏమీ కాదు. క్రీడ అని ఎందుకు అంటున్నాడు అల్లాహ్ తాలా అంటే, ఒక ఆట అనేది కొద్దిసేపు ఆడిన తర్వాత ముగిసిపోతుంది, మళ్ళీ యథావిధిగా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పోతారు. ఉదాహరణకు మీరు క్రికెట్ ఆడారనుకోండి, గ్రౌండ్కి వెళ్ళి ఎంతసేపు ఆడతారు? ఆడతారు, ఒక గంట 2 గంటలు ఆడతారు. కానీ మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి తిరిగి వెళ్తారు. కాసేపు వినోదం చూసిన తర్వాత మళ్ళీ యథాస్థితికి ఏ విధంగా అయితే మనం పోతామో అదేవిధంగా ఈ ప్రాపంచిక జీవితం అనేది ఒక క్రీడలాగా, ఒక వినోదం తప్ప మరేమీ కాదు. ఆ కాస్త సమయం గడవగానే మళ్ళీ మనం మన పరలోక జీవితం వైపుకు వెళ్ళాలి.
ఇక్కడ గృహానికి ఏ విధంగా అయితే మనము విలువనిస్తున్నామో, ఒక ఇంటికి వెళ్ళాలి, ఒక ఇండ్లు ఉండాలి అని చెప్పేసి అల్లాహ్ తాలా అంటున్నాడు, అసలైన జీవన గృహం అంటే పరలోక గృహమే. ఇక్కడ కాదు మన యొక్క ఇల్లు, ఇక్కడ కాదు మన యొక్క నివాసం. పరలోకంలో ఉండే మీ నివాసం గురించి ఆలోచించండి, అదే మీ యొక్క అసలైన గృహము అని చెప్పేసి అల్లాహ్ తాలా అంటున్నాడు. ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకుంటే ఎంత బాగుంటుంది అని సెలవిస్తున్నాడు. మరొక చోట అల్లాహ్ తాలా అంటున్నాడు ఈ ఇహలోకపు వ్యామోహాల గురించి సూరా ఆలీ ఇమ్రాన్ 14వ ఆయతులో, స్త్రీలు, సంతానం, వెండి, బంగారు రాసులు, మేలుజాతి గుర్రాలు, పశువులు, సేద్యపు భూములు వంటి వాటిపై వ్యామోహాన్ని ప్రజల కొరకు ఆకర్షణీయంగా చేయబడింది. కానీ ఇవన్నీ అశాశ్వతమైన ఐహిక జీవన సంపదలు మాత్రమే. అసలైన ఉత్తమ నివాసం అల్లాహ్ వద్ద ఉన్నదే. అల్లాహ్ ఏమంటున్నాడంటే, ఆడవారి యొక్క ఆకర్షణ, సంతానం యొక్క ఆకర్షణ, వెండి బంగారు కూడబెట్టాలని ధరించాలనే ఆకర్షణ, గుర్రాల యొక్క ఆకర్షణ, పశువుల మీద ఉన్నటువంటి ఆకర్షణ, భూముల మీద ఉన్నటువంటి ఆకర్షణ, ఈ వ్యామోహం అనేది ప్రజల కొరకు ఆకర్షణీయంగా చేయబడింది. అంటే వాటిని చూస్తే మనకు ఒక అట్రాక్షన్ అనేది అల్లాహ్ తాలా సృష్టించాడు. కానీ ఆయనే అంటున్నాడు, ఇవన్నీ అశాశ్వతమైన ఐహిక జీవన సంపదలు మాత్రమే. అంటే మన వెంట రానటువంటి సంపదలు ఇవి, మనతో పాటు ఏదో ఒక రోజుకి నశించిపోయే సంపదలు, మనం వీటిని తీసుకుపోలేని సంపదలు. ఎవరైతే ఉత్తమ నివాసం కావాలనుకుంటున్నారో అది అల్లాహ్ వద్ద మాత్రమే ఉంది, కానీ వీటన్నిటిలో లేదని అల్లాహ్ తఆలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరొక చోట అల్లాహ్ తఆలా సూరా హదీద్లో ఈ జీవితం మొత్తాన్ని, మానవ జీవితం మొత్తాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. బాగా తెలుసుకోండి, ఇహలోక జీవితం ఒక ఆట, ఒక వినోదం, బాహ్య పటాటోపం, పరస్పరం ప్రగల్భాలు చెప్పుకోవడం, సంపద సంతానం విషయంలో ఒకరిపై ఒకరు ఆధిక్యం పొందడానికి ప్రయత్నించడం తప్ప మరేమీ కాదు. అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఇంకా దీని యొక్క ఉదాహరణ ఎలా ఉంది అంటే, వర్షం కురిసినప్పుడు దానివల్ల మొలకెత్తినటువంటి చెట్టు చేమలను చూసి, అంటే ఆ పంటను చూసి రైతులు సంబరపడతారు. తర్వాత అవి బాగా పండుతాయి. ఆ తర్వాత అవి పసుపచ్చగా అంటే పైరుగా మారుతాయి. ఆ తర్వాత అవి ఎండిపోయిన పొట్టుగా మారిపోవడాన్ని మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. దీనికి భిన్నంగా పరలోకంలో తీవ్రమైన శిక్ష ఉంటుంది. అల్లాహ్ పెట్టే క్షమాభిక్ష, ఆయన ప్రసన్నతలు ఉంటాయి. ప్రాపంచిక జీవితం ఒక మాయ తప్ప మరేమీ కాదు అని అల్లాహ్ తఆలా సెలవిస్తున్నాడు. అల్లాహ్ తఆలా ఈ ఆయతునందు ఏం చెప్తున్నాడంటే, ఈ జీవితం అంతా మీకు ఒక ఆట తప్ప మరి ఏమీ కాదు. ఇందులో మీరు ఏం చేస్తారంటే, సంతానం విషయంలో ఒకరినికొకరు ప్రగల్భాలు పలుకుతారు. సంతానం లేకపోతే అదేదో పెద్ద లోపమైనట్టుగా జీవితం అంతా ఇక అక్కడికే వ్యర్థమైపోయినట్టుగా మనుషులు నిందిస్తూ ఉంటారు. ఇంకా సంతానం లేదా మీకు, ఇంకా సంతానం లేదా అని. పోనీ ఒకరు పుట్టారనుకోండి, ఒక్కరేనా, ఇంకా ఒక్కరేనా, మా అమ్మాయికి చూడండి ఒక కొడుకు ఒక కుమార్తె, మా కొడుకు చూడండి ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కొడుకులు. ఈ విధంగా సంతానం విషయంలో ఒకరికొకరు గొప్పలు చెప్పుకోవడం తప్ప, సంపద విషయంలో ఒకరికొకరు గొప్పలు చెప్పుకోవడం తప్ప, తర్వాత ఒకరి మీద ఒకరు ఆధిక్యం సంపాదించాలి, వాడు నా కంట్రోల్లో ఉండాలి, వీడు నా కంట్రోల్లో ఉండాలని చెప్పుకోవడం తప్ప మరి ఏమీ కాదని అల్లాహ్ తఆలా సెలవిస్తున్నాడు. ఈ జీవితం యొక్క ఉదాహరణ అల్లాహ్ తఆలా ఏం చెప్తున్నాడంటే, రైతులు విత్తనాల్ని వేస్తారు, అలాగే అల్లాహ్ తఆలా తల్లుల యొక్క గర్భాల్లో మనల్ని సృష్టిస్తాడు. ఎలాగైతే ఆ విత్తనము భూమిని చీల్చుకొని ఒక మొక్కలాగా బయటికి వస్తుందో, మనము తల్లి యొక్క గర్భం నుండి మనం ఈ భూమి మీదకి రావడం జరుగుతుంది. ఎలాగైతే అల్లాహ్ యొక్క దయ వల్ల ఆ పంట పైరుగా మారుతుందో, బాగా ఏపుగా పెరుగుతుందో, మనం కూడా యవ్వనం దశకు చేరుకుంటాం, మంచి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దశకు చేరుకుంటాం, మనల్ని మించిన వాడు లేడనే దశకు చేరుకుంటాం, మనల్ని మనం పరాక్రమవంతులుగా బలవంతులుగా ఊహించుకునే స్థితికి చేరుకుంటాం. పంట ఏ విధంగా అయితే అలా పచ్చని పైరుగా సమృద్ధిగా మారుతుందో మనకు కూడా యవ్వనం వస్తుంది. ఆ తర్వాత అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఆ పైరు పసుపు పచ్చగా మారిపోతుంది, అంటే అది ఎండిపోవడం ప్రారంభిస్తుంది, మనం కూడా ముసలి వాళ్ళం అయిపోతాము. అదేవిధంగా ఆ ఎండిపోయినటువంటి పైరు ఒకానొక రోజు పొట్టుగా మారి గాలిలో కలిసిపోతుంది. మనము కూడా ముసలితనం తర్వాత ఒకానొక రోజు రాలిపోతాము, అల్లాహ్ వద్దకు వెళ్తాము, ఇహలోకం అనేది వీడి వెళ్ళిపోతాము. మన జీవితం యొక్క ఉదాహరణ కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. కానీ అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఇక్కడ కేవలం ఇది మాత్రమే ఉంటుంది, మీ జీవితం యొక్క చక్రం మాత్రమే ఉంటుంది. కానీ దీనికి బదులుగా పరలోకంలో మీరు ఇక్కడ తప్పు చేస్తే దానికి సంబంధించినటువంటి శిక్ష ఉంటుంది, మీరు మంచి పనులు చేస్తే అల్లాహ్ తఆలా పెట్టే క్షమాభిక్ష ఉంటుంది. అన్నిటికీ మించి ఆయన ప్రసన్నత, ఆయన రాజీ అవ్వడం ఉంటుంది. స్వర్గం గనక సంపాదించుకుంటే అల్లాహ్ తఆలా మనతో ఎప్పుడూ నారాజ్, అంటే మనతో అప్రసన్నుడు ఎప్పుడూ అవ్వడు, మనతో ఎల్లప్పుడూ ప్రసన్నుడుగానే ఉంటాడు అల్లాహ్ తఆలా. అన్నిటికంటే ఉత్తమమైనటువంటి విషయం ఏమిటి అంటే అదే. అల్లాహ్ తఆలా మరొక చోట సూరా కహఫ్లో అంటున్నాడు, ఈ సంపద సంతాన సౌభాగ్యాలు కేవలం ఐహికపు జీవితం తాత్కాలిక అలంకారాలు మాత్రమే, అసలు శాశ్వతంగా ఉండిపోయే పుణ్యకార్యాలే నీ ప్రభువు దృష్టిలో అత్యంత ఉత్తమమైనవి. కాబట్టి వాటిని నమ్ముకోవటమే మంచిది.
అల్లాహ్ తఆలా స్పష్టంగా చెప్తున్నాడు, ఇక్కడ సంతానము, ఈ సంపద ఇవన్నీ కూడా మీరు ఇక్కడ బ్రతకడానికి, మీ హోదాను చూపించుకోవడానికి అలంకారాలు మాత్రమే, అట్రాక్షన్ మాత్రమే. మీకు బాగా చేసి చూపించి ప్రజల్లో మిమ్మల్ని గౌరవంగా కూర్చోబెట్టేటువంటి కొన్ని వస్తువులు మాత్రమే. కానీ అసలు శాశ్వతంగా ఉండిపోయే ఏవైతే పుణ్యకార్యాలు మనం చేసి ఉంటామో అల్లాహ్ వద్ద అవే ఉత్తమమైనది. కాబట్టి మీరు నమ్ముకోదలిస్తే, మీరు యోచన చేయదలిస్తే, మీరు ప్రణాళికలు వేయదలిస్తే, మీరు పెట్టుబడి పెట్టుకోదలిస్తే భూముల మీద, సంపదల మీద కూడబెట్టుకోవడం మీద కాదు, అల్లాహ్ తాలా మార్గంలో పుణ్యకార్యాల మీద మీరు మీ యొక్క దృష్టిని పెట్టండి. అల్లాహ్ తాలా చెప్పినట్టు ఉత్తమ నివాసం స్వర్గంలోనిదే. ఆ నివాసం కొరకు పోటీ పడండి, ఆ నివాసం కొరకు మాత్రమే మీరు ఆలోచించండి. మిగతావన్నీ కూడా ఈ ఆలోచనలు, ఈ యొక్క డబ్బు, ఈ యొక్క ఇల్లు, ఈ యొక్క సంతానం అన్నీ కూడా అల్లాహ్ తాలా మీకు ఎంత ప్రసాదించాలని పెట్టి రాసి పెట్టి ఉంటే అందులో ఒక్క ఆవ గింజంతా కూడా మీకు తరగకోకుండా ఉండదు. వాటి కొరకై ప్రాకులాడకండి, వాటి కొరకై మీరు అర్రులు చాచకండి. అల్లాహ్ ఇచ్చిన దాంతో సంతృప్తి పడండి. ఒకరినొకరు సంతానం విషయంలో, ధనం విషయంలో, ఆస్తుల విషయంలో దెప్పి పొడుచుకోకండి. అల్లాహ్ తఆలా ఎవరికి ఎంత రాసి పెట్టుంటే అంతే పొందగలరు. అంతకు మించి ఒక్క రూపాయి ఎక్కువ పొందలేరు, ఒక్క రూపాయి తక్కువ పొందలేరు. అసలు పిల్లల్ని ఇవ్వకపోతే మీరు లేని పిల్లల్ని మీరు సృష్టించుకోలేరు. ఒకరినిచ్చినా, ఇద్దరినిచ్చినా, 10 మందిని ఇచ్చినా ఎవరి గర్భాన అయితే పుట్టాలని రాసి ఉందో అది మనం పుట్టక ముందే అల్లాహ్ తఆలా రాసి పెట్టేశాడు. నువ్వు ఏం చేసినా సరే పుట్టబోయే వాళ్ళు పుడుతూనే ఉంటారు, పుట్టని వాళ్ళు ఏం చేసినా సరే పుట్టరు. మీ సంపద, మీ సంతానం ఇవేవి కూడా అల్లాహ్ దృష్టిలో మీ యొక్క ఘనకార్యాలుగా అల్లాహ్ తాలా వీటిని చూడడు. మీరు అల్లాహ్ కొరకు ఏదైతే పుణ్యకార్యాలు చేసి ఉంటాడో అవి మాత్రమే అల్లాహ్ తాలా లెక్కలోకి తీసుకుంటాడు. అల్లాహ్ తాలా మనందరికీ పుణ్యకార్యాలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇహలోకపు జీవితం యొక్క ఆకర్షణను మన దగ్గర నుండి తీసివేసి ఆయన మార్గంలో మనల్ని నడిపించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.